Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? కార బూంది. కార బూంది అని అస్సలే స్కిప్ చేయకండి. చాలా టేస్టీగా సింపుల్గా తక్కువ టైంలో ఎలా తయారు చేసుకోవచ్చు, వంట రాని వారు కూడా ఏ విధంగా తయారు చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోని కంటిన్యూ చేయండి. ఇప్పుడైతే 2 కప్పుల వరకు శనగపిండిని తీసి జల్లించుకుంటున్నాను. ఏ పిండైనా సరే మనం జల్లించుకుంటే మనకి చేసినప్పుడు స్మూత్గా చాలా పాడయ్యే ఛాన్స్ లేకుండా పర్ఫెక్ట్గా బూందీ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా చేసిన తర్వాత పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసి ఒకసారి కలుపుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం స్మూత్ బ్యాటర్లా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకొని బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిందా లేదా అని ఒకటి వేసి చెక్ చేస్తే మనకి ఆయిల్ అనేది తెలిసిపోతుంది. సో ఇప్పుడు ఈ విధంగా బూందీ గరిట మన ఇంట్లో అవైలబుల్గా ఉంటే బూందీ గరిటతో చేసుకొని కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే మనం కలిపే పిండి ఒక 2-3 టైమ్స్కి అయిపోతుంది అనమాట. లేదు అనుకుంటే కనుక ఇంకా కొన్ని టిప్స్ అయితే చెప్తాను. చూసారు కదా, ఈ విధంగా ఒకటి నొక్కి చూస్తే మనకి క్రిస్పీగా వచ్చినప్పుడు తీసి వేసేసుకోవాలి. లేదు అంటే ఇంకొకసారి మళ్ళీ ఫ్రై చేసుకుంటే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఇలాంటి చిల్లులు గరిటె ఉంటుంది కదా పెద్దది, దానిలో కూడా వేసి చేసుకోవచ్చు. లేదు అంటే మన ఇంట్లో మనం ఆల్రెడీ డైలీగా అన్నం వాచుతూ ఉంటాం కదా ఇలాంటి జిబ్బురేక్ని, సో ఇందులో కూడా సింపుల్గా ఈ విధంగా తయారు చేసుకొని ఈజీగా బూందీ అన్నమాట ఈ విధంగా కూడా రెడీ అయిపోతుంది. కానీ కింద ఎప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి, అప్పుడే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం వెల్లుల్లి ఫ్రై చేసి అందులో యాడ్ చేసుకొని మళ్ళీ ఒక కప్పు వరకు పల్లీలను కూడా ఫ్రై చేసుకుంటున్నాను. డైరెక్ట్గా వేసేస్తే త్వరగా మాడిపోతాయి. సో ఈ విధంగా చేసుకుంటే మనకి ఆయిల్ బాగా హీట్ అయి ఉంటుంది కాబట్టి 2 మినిట్స్లో పల్లీలు కూడా ఫ్రై అయిపోతాయి. సో ఇందులోనే యాడ్ చేసుకొని ఒక 5 రెమ్మల వరకు కరివేపాకును తీసుకొని చక్కగా ఇందులో వేసేసాము అంటే ఒక 2 మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. ఇవి కూడా చూసారు కదా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇంక ఇవి కూడా తీసి అందులోనే యాడ్ చేసేసుకుంటున్నాను. లాస్ట్ ఫైనల్గా కాజుని మనకి నచ్చినన్ని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని ఇవి కూడా అందులోనే యాడ్ చేసేయాలి. ఇంకా ఇందులో మనం కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం, నచ్చితే జీలకర్ర పొడి వేసుకోవచ్చు. జీలకర్ర పొడి వేసుకోలేదు అనుకుంటే చాట్ మసాలా కూడా వేసుకొని మంచిగా కలుపుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా చక్కగా కలుపుకొని మనం ఏదైనా బాక్స్లో కానీ వేసుకున్నాము అంటే ఈవినింగ్ స్నాక్స్లో కానీ అలాగే పిల్లలకి తినడానికి మంచిగా ఉంటుంది. సో మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.